నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అది రాజమండ్రి రైల్వే స్టేషన్. ఒకరోజు తెల్లవారుజామున ఏసీ వెయిటింగ్ రూమ్లో గదులు తుడుస్తున్నటువంటి ఒక ఆమె, అక్కడ ఒక వాలు కుర్చీలో ఒక ముసలాయన అలసిపోయినట్లుగా ఉండి పడుకుని ఉన్నారు. ఈవిడ ఎంత కదిపినా సరే మాట్లాడటం లేదు. ఇలా కళ్ళు తెరిచి చూసి మళ్ళీ కళ్ళు మూసుకుని నిద్రపోతున్నారు. ఆవిడ పరుగు పరుగున స్టేషన్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా, ఆ ఏసీ వెయిటింగ్ హాల్లో ఒక ముసలాయన వాలు కుర్చీలో బాగా నీరసంగా ఉన్నారు, నిద్రపోతూ ఉన్నారు. లేపాను, కదలటం లేదు, ఒకసారి వచ్చి చూడండి అయ్యా అంటే ఆ స్టేషన్ మాస్టర్ పరుగు పరుగును వచ్చారు. చిరుగులు పడి ఉన్నటువంటి పంచె, బాగా మాసిపోయినటువంటి లాల్చీ ధరించున్నాడు, కాస్త మాసిన గడ్డం, నీరసంతో పీకుపోయినటువంటి మొహం. తేరిపార చూసి ఒక్కసారి ఆశ్చర్యపోయాడు. షాక్ కొట్టినట్లు అనిపించింది. ఎందుకంటే ఆ ముసలాయన ఎవరో కాదు, ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి. బ్రిటిష్ వాళ్ళ తుపాకీ తూటాలకి చొక్కా చింపుకుని గుండె ఎదురుగా నిలిపినటువంటి ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఈ స్టేషన్ మాస్టర్కి కాలు చెయ్యి ఆడటం లేదు. వెంటనే నీళ్లు తెప్పించి మొహం మీద జల్లి తుడిచి ఒక్కసారి ఆయనకి స్పృహ వస్తే, ఈ లోకంలోకి వస్తే, అయ్యా కాఫీ తాగేరా, తెప్పించాలా? నేను ఫలానా రాజేశ్వరరావు గారి అబ్బాయిని, మీ శిష్యుణ్ణి, మీ గొప్పతనం గురించి, మీ గురించి, మీ నిజాయితీ గురించి నాన్నగారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. మీరే మాకు ఆదర్శం. చెప్పండి, కాఫీ తెమ్మంటారా అని అడిగితే, ఏరా భోంచేసేవా అని అడగాలి కానీ కాఫీ తెమ్మంటారా అని అడుగుతావేంట్రా అన్నారు ప్రకాశం పంతులు గారు.
ఇదేమిటి ఇప్పుడు తెల్లవారుజామున 5 గంటలు, కాఫీ కావాలి లేదా అని అడగడానికి బదులు భోంచేసేవా అని అడగమంటావేంటి అని మేస్టారు అడుగుతారే పెద్ద అయినా. బహుశా వయసు మీద పడటం వల్ల ఏమడగాలో ఇది తెలియట్లేదేమో, ఏం మాట్లాడాలో ఇది తెలియట్లేదేమో అని, అయ్యా ఇప్పుడు తెల్లవారుజామున 5 గంటలు అయ్యింది కాబట్టి కాఫీయో టీయో తాగుతారు కొంచెం తేటపడ్డానికి, తాజాగా ఉంటుందని. కాబట్టి మీరు భోంచేసేవా అని అడగమంటావు అని పొరపాటు పడుతున్నారేమో అంటే, అంత నీరసంలో కూడా తీక్షణంగా ప్రకాశం పంతులు గారు ఆ స్టేషన్ మాస్టర్ ఎగాదిగా చూసి, ఏరా మీ నాన్న రాజేశ్వరరావు నీకు నేర్పించిన సంస్కారం ఇదేనా? భోంచేసేవా అని అడిగితే, ఆ చేశానండి, మీరు కూడా చేశారా అని అడగాలి కానీ అని అంత నీరసనను ఓపిక తెచ్చుకుని స్పష్టంగా తీక్షణమైన పదాలతో అడిగారు. వెంటనే స్టేషన్ మాస్టర్కి అర్థమైపోయింది, అయ్యో పాపం 2-3 రోజులుగా ఈయనేమీ తినక నీరసించిపోయి ఉన్నట్టున్నారు అని ప్రకాశం పంతులు గారి బాధ అర్థమై వెంటనే ఇంటికి సమాచారం పంపించారు. ప్రకాశం పంతులు గారు ఇక్కడ స్టేషన్లో వెయిటింగ్ హాల్లో ఉన్నారు. క్షణాలలో వేడివేడిగా భోజన పదార్థాలు రెడీ చేసి ఇక్కడికి పంపించి ఎవరి చేతైనా అని వాళ్ళ ఆవిడ కబురు పెట్టారు. పావుగంట 20 నిమిషాల్లోనే అక్కడికి అంత తెల్లవారుజామునే భోజన పదార్థాలన్నీ వచ్చాయి. ఆయన ఎంత ఆకలితో ఉన్నారో, అంత పెద్ద ఆయన పాపం ఆవురావురమంటూ శుభ్రంగా అన్నీ కలుపుకొని తినేశారు. మంచినీళ్ళు తాగి అప్పటికి తేలికపడ్డారు. అయ్యా చెప్పండి, మీరు ఎక్కడికి వెళ్ళాలి అంటే, నేనురా విజయవాడ వెళ్ళాలిరా అన్నారు. ఆయన పరిస్థితి అర్థమైంది. ఆయన దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు, ఉంటే కడుపు నింపుకునేవారు కదా. అప్పటికే ప్రకాశం పంతులు గారు, ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి గారు, రైల్వే స్టేషన్లో పొద్దున్నే రెండు రోజుల నీరసంతో అక్కడికి వచ్చి అలా పడి ఆపసోపాలు పడుతున్నారు అన్న విషయం తెలిసి జనాలు తండోపతండాలుగా వచ్చారు. విషయం అర్థమైంది. అక్కడి నుంచి ఆయన విజయవాడ వెళ్ళాలి. వెళ్ళడానికి ఆయన దగ్గర డబ్బులు లేవు.
వెంటనే అందరూ తలోకంతా వేసుకుని విజయవాడ వెళ్ళడానికి, విజయవాడ వెళ్ళిన తర్వాత దారిలో కానీ ఆ తర్వాత కానీ ఆయన అవసరాల కోసం డబ్బులు పోగేసి ఇచ్చారు. ఆ సంచి ఆయన చేతిలో పెట్టారు. కాసేపట్లో విజయవాడ వెళ్ళే రైలు రాబోతోంది. ప్రకాశం పంతులు గారు ఆ రైలు అందుకుని విజయవాడ వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. ఈ లోపల ఒక బక్క చిక్కిన యువకుడు పరుగు పరుగున వచ్చి, పంతులు గారు, పంతులు గారు అని వచ్చి ఆయన కాళ్ళకి దండం పెట్టాడు. ఏమిట్రా, ఎవరు నువ్వురా అంటే, అయ్యా క్షమించండి, మీరు వచ్చారని తెలిసి గంట అయ్యింది, కానీ మిమ్మల్ని అందుకోవడంలో, మీకు ఆశీస్సులు తీసుకోవడంలో ఆలస్యం అయిపోయింది. ఇంటి దగ్గర మా అమ్మ ఉంది, మా నాన్న లేడు, చిన్నప్పుడే చనిపోయాడు. మా అమ్మ ఉంది, ఆవిడ మంచం మీద ఉంది. ఆవిడకి కావలసిన సపర్యలు అవి చేసి, నాకు కూడా ఉద్యోగం లేదు, వేరే మనిషిని పెడదాము, చూసుకోవాలి ఉద్యోగానికి వెళ్ళే సమయంలో అనుకుంటే ఎవరూ లేరు. మా అమ్మకు కావాల్సిన సపర్యలు చేసి ఆవిడకి కావాల్సిన తినిపించి, ఆవిడ ఉద్యోగం చేసే పరిస్థితుల్లో లేదు కదా, ఆవిడ బాగోగులు చూసుకుని వచ్చేసరికి ఆలస్యమైంది, క్షమించండి అయ్యా అంటే ప్రకాశం పంతులు గారు, ఎరా మీ అమ్మకి వేసుకోవడానికి కావాల్సిన మందులు కొన్నాయి, డబ్బులున్నాయా? తినడానికి కావాల్సిన ఏర్పాట్లకి డబ్బులున్నాయా అంటే ఆ యువకుడి వద్ద సమాధానం లేదు. ప్రకాశం పంతులు గారికి అర్థమైంది. వెంటనే అప్పటిదాకా అక్కడికి వచ్చిన వాళ్ళందరూ తలో కొంత ఇచ్చిన దాన్ని పోగు చేసి ఓ సంచిలో మూట కట్టించారు కదా డబ్బులు. ఆ డబ్బుల సంచి అసలు అందులో ఏమున్నాయి అని ఆలోచించకుండా వెంటనే ఆ మూట ఆ యువకుడి చేతిలో పెట్టి, మీ అమ్మ బాగోగులు చూడు, మీ అమ్మకు కావాల్సినవి ఇవ్వరా అని ఇచ్చి పంపించేస్తే అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. స్టేషన్ మాస్టర్ అడిగారు, అయ్యో వీరందరూ మీరు విజయవాడ వెళ్తారని అక్కడ మీకు ఏమైనా కావాలంటే కొనుక్కుంటారని పోగేసి ఇచ్చారండి. ముందు వెనకలు చూడకుండా మీరు ఆ యువకుడి చేతుల్లో ఈ డబ్బంతా చేతుల్లో పెట్టేశారేంటి అని అడిగితే, ఒరే నాకేమన్నా కావాలంటే మీరంతా ఉన్నారురా, మీరంతా నాకేం కావాల్సినా ఇస్తారు, చేసి పెడతారురా. పాపం వాడికి ఎవరున్నారురా, వాడికి ఒక అమ్ముంది, చూసుకోవాలి కదా, వేళకి మందులు ఇవ్వాలి, అన్నం పెట్టాలి, అందుకని ఇచ్చేసేయండి రా, నాకేమన్నా కావాలంటే మీరంతా ఉన్నారు కదా అని ప్రకాశం పంతులు గారు సమాధానం ఇచ్చి అలా స్టేషన్కు వచ్చిన విజయవాడ వెళ్లే రైలు ఎక్కేసి అందరికీ వీడ్కోలు చెప్పారు. అంత గాంభీర్యంగా ఉన్నప్పటికీ కూడా తోటి వ్యక్తి పట్ల ఎంతో కరుణపూరితమైనటువంటి హృదయం కలిగినటువంటి మహానుభావుడు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు.